Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు నిన్ను గొప్పగా ధైర్యపరిచేటువంటి మాటల చేత ఆయన నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. క్రీస్తు యేసునందున్న మహిమలో నీ యొక్క ప్రతి అవసరతను కూడా ఆయన తీరుస్తాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకేదైనా కావాలి అంటే, నీకేదైనా అవసరం ఉంటే మనుషులను సంప్రదించటం, మనుషుల సహాయం కోసం ఎదురు చూడటం మానేయాలి. ఎందుకు అంటే మా కీర్తనల గ్రంథంలో కీర్తనాకారుడు చెప్తున్నాడు, కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును అంటే యెహోవా వలననే నాకు సహాయం కలుగును అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు అవసరం ఉండొచ్చు, నీకు ఏదైనా కావాలి అని అనిపించినప్పుడు వెంటనే ఈ యొక్క సమస్యను ఎవరు తీర్చగలరు అని మనుషుల పైన నీవు ఆలోచన చేస్తూ మనుషులను వెతుకుతూ ఉంటావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల వైపు ఆలోచన చేయక నిజంగా దేవుడు మాత్రమే సహాయం చేయగలడు అని నీవు ఎప్పుడైతే విశ్వసిస్తావో, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి విధి విధానంలో ఎప్పుడైతే ఉంటావో, నీకు కావలసినటువంటి సమస్తమును కూడా ఆయన నీకు తీర్చనై ఉంటున్నాడు. ప్రతి అవసరతను కూడా నీకు సమకూర్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు ఆరోగ్యం కోసం ఎదురు చూస్తున్నావా? ఆర్థిక సమస్యలు అనేటువంటి అవసరం కోసం ఎదురు చూస్తున్నావా? ఉద్యోగం, వ్యాపారం, ఎన్నో ప్రయత్నాలు నువ్వు చేస్తూ విసిగిపోయినటువంటి పరిస్థితిలో ఉంటున్నావా? ఎన్నో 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 పోరాటాలు చేస్తూ ఉంటున్నావా? ఎక్కడి నుంచి కూడా నీకు సహాయం కలగదు, కానీ యేసుక్రీస్తు ద్వారా మాత్రమే నీకు సహాయం కలుగును అని ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఎక్కడ కూడా నీవు డల్లవ్వకుండా దేవుడు నీకు సహాయకుడు, దేవుడు నీ ప్రతి అవసరతను తీరుస్తాడు అని ఒక విశ్వాసం కలిగి నీవు ముందుకు కొనసాగించబడు. దేవుడు తప్పక నీ జీవితంలో నీకు సహాయాన్ని అందించేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి సర్వోన్నతుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. సకల సమృద్ధి చేత మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేయండి అయ్యా. నీ బిడ్డలకు కావాల్సినటువంటి సమస్తమును కూడా, ప్రతి అవసరతను కూడా మీరు తీర్చి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a great day.